బాధ్యతల మధ్య అలసిపోయిన ప్రతి మనిషి కథ. ఒక మధ్యతరగతి వ్యక్తి బయటికి చూస్తే చాలా బలంగా కనిపించాడు. కానీ లోపల మాత్రం మనసు అలసిపోయింది. ఆఫీస్ ఒత్తిడి, ఇంట్లో ఖర్చులు, పిల్లల చదువు, వృద్ధులైన తల్లిదండ్రులు అన్నీ కలిసి ఒక్క మనసుపై పడిపోయాయి. ఆ రోజు ఇంటికి వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బాధ చెప్పుకోలేక మౌనంగా కూర్చున్నాడు. బలంగా ఉండాలి అని మనసు చెప్పింది. కానీ కన్నీళ్ళు ఆ మాట వినలేదు. అప్పుడే అతని చూపు ఇంట్లో ఉన్న చిన్న శ్రీకృష్ణుడి ఫోటోపై పడింది. ఆ చూపులో ఒక కరుణ. యుద్ధరంగంలో అర్జునుడిలా అతను ఏమీ మాట్లాడలేదు. యుద్ధరంగంలో అర్జునుడు నిలబడ్డాడు. ఎదురుగా శత్రువులు కాదు, అంతా తన వాళ్ళే. అలాగే ఈ మధ్య వయస్సు వ్యక్తి జీవిత యుద్ధంలో నిలబడ్డాడు. ఎదురుగా సమస్యలు కాదు, తన బాధ్యతలే. అర్జునుని చేతిలో గాండీవం ఉంది. ఈ మనిషి చేతిలో కుటుంబం ఉంది. అర్జునుడి కన్నుల్లో కన్నీళ్ళు, ఈ మనిషి కన్నుల్లో కూడా అదే మౌనం. ఇద్దరూ అడగలేదు, ఇద్దరూ మాట్లాడలేదు. అయినా కృష్ణుడు ఇద్దరి కన్నీళ్లను ముందే చూశాడు. అప్పుడే శ్రీకృష్ణుడు పలికాడు. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. అప్పుడు అతనికి అర్థమైంది, దేవుడు మన ప్రశ్నలు వినడానికి కాదు, మన బాధను చూడడానికి ముందుగానే వస్తాడు. సమస్యలు పోయిపోలేదు, కానీ మనస్సు కొంచెం తేలికైంది. అది చాలు. అర్జునుడు అడగలేదు, ఆ మనిషి అడగలేదు, కానీ శ్రీకృష్ణుడు చూశాడు. మనస్సు కూలిపోయినప్పుడు దైవం మీద నమ్మకం పెడితే ఆయన కరుణ తప్పకుండా మొదలవుతుంది.
క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.